ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులు వారి కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో కార్పొరేషన్ పరంగా అన్ని విధాల జాగ్రత్తలు తీసుకుంటున్నామని, అదేవిధంగా వారి అప్పులు, ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని వారికి బ్యాంకు రుణాలు ఇప్పించేందుకు బ్యాంకర్స్తో మాట్లాడటం జరిగిందని నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో గురువారం జరిగిన కార్యక్రమంలో నగరపాలక సంస్థ mayor Sheikh Nurjahan Pedababu, commissioner A Bhanupratap, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు మాట్లాడారు. ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య ఆదేశాలతో ఏలూరు నగర ప్రజలకు మెరుగైన పారిశుద్ధ్య సేవలందిస్తూ ఏలూరు నగరాన్ని స్వచ్ఛ నగరంగా తీర్చిదిద్దుతున్నామన్నారు. మున్సిపల్ జనరల్ ఫండ్ నుండి 13 లక్షల రూపాయలతో కొనుగోలు చేసిన 2 ట్రాక్టర్లను మేయర్ నూర్జహాన్ పెదబాబు జెండా ఊపి ప్రారంభించారు. మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్న అవుట్ సోర్సింగ్ పారిశుద్ధ్య కార్మికులు వారి కుటుంబ సభ్యులకు ఈఎస్ఐ ఆసుపత్రిలో ఉచిత వైద్య చికిత్సలు పొందేందుకు సుమారు 600 మందికి ఈఎస్ఐ కార్డులు అందజేశారు. పారిశుద్ధ్య కార్మికులు వారి కుటుంబ సభ్యుల ఆరోగ్య పరిరక్షణకు మున్సిపల్ కార్పొరేషన్ పరంగా పాలకవర్గం ఎప్పటికప్పుడు తగిన చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఏలూరు కార్పొరేషన్ నుండి పారిశుద్ధ్య కార్మికులు 406 మంది విజయవాడ వెళ్లి వరద ప్రభావిత ప్రాంతాల్లో రేయింబవళ్లు సేవలందించారన్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాల్లో సేవలందించిన ఏలూరు కార్పొరేషన్ పారిశుద్ధ్య కార్మికులు 140 మంది మహిళలకు 2 చీరలు, బ్లౌజులు, 266 మంది పురుషులకు 2 జతల ప్యాంట్లు, షర్ట్లు మేయర్ నూర్జహాన్ పెదబాబు చేతుల మీదుగా అందజేశారు. పారిశుద్ధ్యం మెరుగుపరిచే చర్యల్లో భాగంగా ఉదయం 7 గంటల నుండి 11 గంటల వరకు ప్రతి ఇంటి దగ్గర చెత్త సేకరణ జరుగుతుందని, అదేవిధంగా సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు కమర్షియల్ ఏరియాల్లో చెత్త సేకరణ జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner G Chandraiah, deputy commissioner Sivareddy, superintendent Sharajuddin, cooption సభ్యులు కొల్లేపల్లి రాజు, కార్పొరేటర్లు కర్రి శ్రీనివాసరావు, బత్తిన విజయ్ కుమార్, ఇలియాస్ పాషా, దేవరకొండ శ్రీనివాసరావు, నున్నా కిషోర్, ఈదుపల్లి పవన్, పాము శామ్యూల్ ఇతరులు పాల్గొన్నారు.
ఏలూరు కార్పొరేషన్ మున్సిపల్ కమిషనర్ని మాట్లాడుతున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కొత్తగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రకృతి వైపరీత్యాలు దృష్ట్యా విజయవాడ నగరపాలక సంస్థకి బుడమేరు ఉప్పొంగి విజయవాడ మొత్తం కూడా అల్లకల్లోలం అవడం జరిగింది. ఆ సందర్భంగా ఏలూరు కార్పొరేషన్ నుంచి మొత్తం 406 మంది పారిశుధ్య కార్మికులు విజయవాడ కార్పొరేషన్లో ఒక వారం పాటు స్టే చేసి వీళ్ళ సేవలు మొత్తాన్ని కూడా అక్కడ అందించడం జరిగింది. వీళ్ళు చేసినటువంటి సర్వీసెస్ గుర్తుగా గౌరవ మంత్రివర్యులు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు, గౌరవ మేయర్ గారు వీరి అందరి ఆదేశాల ప్రకారం వీళ్ళకి ఒక్కొక్కళ్ళకి 2 జతల చొప్పున బట్టలు పంపిణీ చేయమని చెప్పి గౌరవ పాలకవర్గం మొత్తం కూడా ఆదేశించడం జరిగింది. ఆ ఆదేశానుసారం ఎవరైతే ఈ 406 మంది అక్కడ సేవలు అందించారో వారందరికీ కూడా ఈ రోజున గౌరవ మేయర్ గారు, గౌరవ పాలకపక్షం చేతుల మీదుగా నూతన వస్త్రాల బహుకరణ కార్యక్రమం చేపడుతూ ఉన్నాం. దాంతోపాటు ఈ పారిశుధ్య కార్మికులు ఎవరైతే అనునిత్యం సేవలు అందిస్తూ ఉన్నారో వారి యొక్క ఆరోగ్యం కూడా మా బాధ్యత కాబట్టి వీళ్ళందరికీ కూడా ఈఎస్ఐ హాస్పిటల్స్ ద్వారా శాశ్వతంగా ఏదన్నా దీర్ఘకాలిక రోగాలు బారిన పడ్డప్పుడు వాళ్ళకి ట్రీట్మెంట్ అందించడం కోసం ఈఎస్ఐ హాస్పిటల్స్ ద్వారా ట్రీట్మెంట్ పొందేదానికి ఇప్పుడు ఒక సుమారుగా ఒక 190 మందికి ఈఎస్ఐ హెల్త్ కార్డ్స్ జారీ చేస్తూ ఉన్నాము. ఇంకా ఒక 115 మంది దాకా అప్లై చేసుకోవాల్సి ఉంది. వాళ్ళందరినీ కూడా శానిటరీ ఇన్స్పెక్టర్ ద్వారా మొబిలైజ్ చేయించి ఈఎస్ఐ హెల్త్ కార్డుకి అప్లై చేయించి అప్కమింగ్ 15 డేస్లో వాళ్ళకు కూడా ఈఎస్ఐ హెల్త్ కార్డు జారీ చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఏలూరు నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులందరికీ కూడా మరి సుమారు ఒక 500-600 మందికి గతంలో ఈఎస్ఐ కార్డులు పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ రోజున 200 మందికి వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఈఎస్ఐ కార్డులు పంపిణీ చేసే కార్యక్రమం ఏలూరు నగరపాలక సంస్థలో మరి గౌరవ కార్పొరేటర్లు, గౌరవ మేయర్ గారు, గౌరవ కమిషనర్ గారు, అసిస్టెంట్ కమిషనర్, డిప్యూటీ కమిషనర్ గారి ఆధ్వర్యంలో వాళ్ళందరికీ కూడా ఈ కార్డులు పంపిణీ చేయడం జరిగింది. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఈఎస్ఐ హాస్పిటల్స్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఉచితంగా ఎలాంటి వైద్యమైనా కానీ చేయించుకునేటువంటి సౌకర్యం మన రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది కాబట్టి ఈ సౌకర్యాన్ని వాళ్ళు వినియోగించుకోవాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతోనే మరి ఈఎస్ఐ కార్డులు వాళ్ళందరినీ కూడా గౌరవ కమిషనర్ గారి ఇన్స్పెక్టర్లకు చెప్పి వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ అడ్రస్లతో ఈ కార్డులు పంపిణీ చేస్తున్నాము. మరి అట్లాగే ఈ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ మన ఏలూరు కార్పొరేషన్లో సుమారు 1200-1300 మంది పనిచేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పటివరకు కూడా బ్యాంకులో ఎటువంటి పర్సనల్ లోన్స్ కానివ్వండి, లేకపోతే ముద్రా లోన్స్ కానివ్వండి, ఎటువంటి లోన్స్ కూడా వాళ్ళకి రాకుండా ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుల దగ్గర వాళ్ళు ఆధారపడి మరి అధిక మొత్తంలో వడ్డీకి వాళ్ళు తీసుకొని వాళ్ళ అవసరాలు గడుపుకుంటూ ఉన్నారు. మరి గౌరవ శాసనసభ్యుల వారి ఆదేశాల మేరకు గౌరవ శాసనసభ్యుల వారు, మేయర్ గారు, కమిషనర్ గారు బ్యాంకర్స్ అందరితో కూడా మీటింగ్ పెట్టి, నేషనలైజ్డ్ బ్యాంకర్స్తో మీటింగ్ పెట్టి మా కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్కి మరి కొంచెం పర్సనల్ లోన్స్ 4-5 ల్యాక్స్ అరేంజ్ చేయమని చెప్పి వాళ్ళని కోరటం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి మరి ఇండియన్ బ్యాంక్ కావచ్చు, యూనియన్ బ్యాంక్ కావచ్చు, స్టేట్ బ్యాంక్ కానీ, ఈ Axis bank, ICICI, HDFC bank, ఈ బ్యాంకర్స్ అందరూ కూడా 4-5 ల్యాక్స్ పర్సనల్ లోన్స్ ఇవ్వడానికి వాళ్ళు ముందరగా రావడం జరిగింది. మరి కమిషనర్ గారు ఇన్స్పెక్టర్లకి అట్లాగే స్పెషల్ టీం ఒకటి ఏర్పాటు చేసి వీళ్ళందరికీ కూడా మరి ఈ కమ్యూనికేషన్ వాళ్ళందరికీ కూడా చేరేటట్టు చేసి వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడకుండా వాళ్ళ చిరు అవసరాలు తీర్చుకునే అవకాశం కూడా గౌరవ మేయర్ గారు, గౌరవ శాసనసభ్యులు చంటి గారు కూడా కల్పించడం జరిగింది. మరి అట్లాగే మొన్న వరదల సమయంలో మరి ఏలూరు నగరం నుంచి మరి వరదల్లో ఇబ్బందులు పడుతున్న ప్రజలందరికీ కూడా ఆహారం తయారు చేసి 10 రోజులు మనం పంపించడం జరిగింది. ఆ విషయం అందరికీ కూడా తెలిసిన విషయం. దాంట్లో భాగంగానే మరి ఏలూరు నగర పాలక సంస్థ నుంచి పంపించినటువంటి 450 మంది కూడా అక్కడ ఉన్నటువంటి 8 రోజులు చాలా కష్టపడి అక్కడ ప్రజల ఇబ్బందులు తెలుసుకొని వాళ్ళందరికీ కూడా మెరుగైనటువంటి సేవలు అందించారని చెప్పి ముఖ్య ఉద్దేశంతోనే గౌరవ సీఎం గారు అట్లాగే గౌరవ మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారు కూడా మన ఏలూరు నగర పాలక సంస్థ నుంచి పంపించినటువంటి సిబ్బందిని మెచ్చుకొని మరి వాళ్ళందరికీ కూడా గిఫ్ట్ కింద 2 జతల బట్టలు ఇమ్మని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దానిలో భాగంగానే గౌరవ శాసనసభ్యులు వారు, మేయర్ గారు ఏలూరు నగరపాలక సంస్థ నుంచి వెళ్ళినటువంటి 450 మందికి 2 జతల బట్టలు మరి నగరపాలక సంస్థ జనరల్ ఫండ్ నుంచి కూడా ఖర్చు చేసి వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది.
గౌరవ శాసనసభ్యులు శ్రీ బడేటి చంటి గారి ఆదేశాల మేరకు ఏలూరు నగరంలో మరి నగర ప్రజలందరికీ కూడా మెరుగైన సేవలు అందించేందుకు, పారిశుద్ధ్య సేవలు అందించేందుకు మరి మున్సిపల్ ఫండ్స్ నుంచి 2 ట్రాక్టర్లని 13 లక్షల రూపాయలతో కొనుగోలు చేయడం జరిగింది. అవి ఈ రోజున ప్రారంభించుకోవడం జరుగుతుంది. అలాగే మరి ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్లో శానిటేషన్ వర్కర్లు వారందరికీ కూడా వారి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఎప్పటికప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ తరపు నుంచి అనేక చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ రోజున వారికి ఈఎస్ఐ కార్డులను కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఎవరైతే అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నటువంటి 600 మందికి కూడా ఈరోజు 200 మందికి ఈ యొక్క కార్డులని ఇవ్వడం జరుగుతుంది. మరి అందరూ కూడా ఉచిత సేవలు, వైద్య సేవలు అందించే విధంగా వారి కుటుంబ సభ్యులకు కానీ వాళ్ళందరినీ కూడా ఆరోగ్యంగా ఉండాలని ఈ యొక్క ఐఎస్ఐ కార్డులని ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి మొన్న బుడమేరు ఏదైతే వరద ప్రాంతాల్లో, విజయవాడ ప్రాంతంలో అన్నీ కూడా మునిగిపోవడం మనం చూసాము. అక్కడ ఆయన ప్రత్యేకంగా పర్యవేక్షించి ఎప్పటికప్పుడు మరి ఈ యథాస్థానానికి తీసుకొచ్చే విధంగా ఆయన కృషి చేశారు. దానిలో భాగంగానే మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి సిబ్బంది అక్కడ పాల్గొనడం జరిగింది. మన ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ నుంచి దాదాపుగా 406 మంది అక్కడ పాల్గొని మరి పగలనక రాత్రి అనక కూడా అందరూ కూడా సేవలు వినియోగించారు. వారందరికీ కూడా మరి ప్రభుత్వ ఆదేశాల మేరకు 2 జతలు బట్టలు కూడా పంపిణీ చేసే కార్యక్రమాన్ని ఈ రోజున ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి అన్ని సేవలు కూడా ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్ తరపు నుంచి వారు చేస్తున్నటువంటి సేవలను గుర్తించి మరి అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. వారు కూడా మున్సిపల్ కార్పొరేషన్ తరపు నుంచి వారందరూ కూడా సక్రమంగా విధులు నిర్వర్తించి మరి ప్రభుత్వానికి మున్సిపల్ కార్పొరేషన్ కూడా పేరు తెచ్చే విధంగా వాళ్ళందరూ కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, 25 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. 25 మంది సభ్యుల్లో ఒకరికి 55 లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి 36 లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి 35 లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి 1250 చదరపు అడుగులు గల 2 BHK apartment లో ఫ్లాట్, 18 మంది సభ్యులకు 20 లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, 2 BHK apartment లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి 9505288786.